ఎస్ఐ ఉమెన్స్కి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. మరి ఇక్కడ అన్ని మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఆ యొక్క ప్రమాణ స్వీకారం మొత్తం కూడా పూర్తయి వాళ్ళు విధులు నిర్వహిస్తున్న సందర్భంలో జగ్గయ్యపేట పట్టణంలో ఇంతవరకు మరి ఎస్సీ మహిళకు కేటాయించినటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇంతవరకు ప్రమాణ స్వీకారాన్ని కూడా నోచుకోలేదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ పాలకులు మరి ఇక్కడ ఎస్సీ ఉమెన్, ఎస్సీ ఒక మహిళ ఈరోజు మార్కెట్ యార్డ్లోకి సీట్లో కూర్చోవటానికి వాళ్ళకి ఎవరికి ఇష్టం లేదు కాబట్టి దాన్ని జనరల్ చేసుకోవటానికి వాళ్ళ ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. అందుకనే ఈరోజు మరి ఈరోజు ఎన్టీ రామారావు గారు సమాజమే దేవాలయం, పేద ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పినటువంటి ఆ సిద్ధాంతానికి అనుగుణంగా తెలుగుదేశం పార్టీ స్థాపించిన సంగతి మనందరికీ తెలుసు. అటువంటి నాయకుడు మరి గొప్పగా ఆ రోజు పార్టీని స్థాపిస్తే పేద వర్గాలు మొత్తం ఆ పార్టీలో చేరితే ఈరోజు ఆ పేద వర్గాలకి ఈరోజు కనీసం గౌరవం లేని పరిస్థితులలో ఈ జగ్గయ్యపేట పట్టణంలో ఉన్న సంగతి మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఆ సందర్భంలోనే ఆ సందర్భంలోనే అయ్యా ఈ నియోజకవర్గంలో జగ్గయ్యపేట నియోజకవర్గంలో పదహారు సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాల తర్వాత ఒక రిజర్వేషన్ వ్యవసాయ మార్కెట్ యార్డుకి ఒక రిజర్వేషన్ ప్రకటించారు. ఆ రిజర్వేషన్లో దళితులకు వచ్చింది కాబట్టి ఆ చైర్మన్ పదవిని ఇక్కడ మీ పాలకులు, ఇక్కడ మీ పార్టీ నాయకులు దాన్ని దాన్ని ఇంతవరకు కూడా ప్రమాణ స్వీకారం నోచుకోలేదు కాబట్టి అందుకని మీకు వినతి పత్రం ఇవ్వడానికి ఈరోజు మేము వచ్చాం. ఈరోజు మీకు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. ఇక్కడ పాలకులు ఇక్కడ పాలకులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్సీలు అంటే చిన్న చూపు, దళితులు అంటే చిన్న చూపు. నిజంగా దళితులు అంటే చిన్న చూపు మీకు లేకపోతే ఈరోజు ఎస్సీ దళితులకు కేటాయించినటువంటి మార్కెట్ చైర్మన్ ఎందుకు ప్రమాణ స్వీకారం చేపించలేదు? ఇక్కడ పాలకులు సమాధానం చెప్పాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా ఇప్పటికైనా మీరు ఏదైతే ఎస్సీ దళిత మహిళలకు మార్కెట్ చైర్మన్ వచ్చిందో దాన్ని కేటాయించి ప్రమాణ స్వీకారానికి సిద్ధం చేయవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగనే మీరు కనుక చేయకపోతే ఇక్కడ మార్కెట్ యార్డ్ అంటే మాది, ఉన్నత వర్గాలది, అగ్రకులాలది, దళితులు అందుట్లో రావడానికి లేదని కనుక మీరు అనుకుంటే మీరు రాబోయే రోజుల్లో భవిష్యత్తులో మరి ఎస్సీ కాలనీలోకి మీ ఓట్లాడటానికి కూడా మీరు రావడానికి అవకాశం లేదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అతి త్వరలోనే ఎస్సీ మార్కెట్ అక్కడ ఎస్ఎల్కు మార్కెట్ యార్డ్లో చైర్మన్ పదవి కట్టబెట్టాల్సిన బాధ్యత ఇక్కడ స్థానిక నాయకులపై ఉందని కూడా తెలియజేస్తూ, అలా చేయకపోతే ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో దళితులంతా ఏకం చేసి మరో పోరాటం సిద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ పార్టీని స్థాపించినటువంటి ఎన్టీ రామారావు గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం మీ అందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాం.
జిందాబాద్ జిందాబాద్
ఎంఆర్పిఎస్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్ ఎంఆర్పిఎస్ జిందాబాద్.
ప్రియమైనటువంటి ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, ఎక్కడా లేని అవమానం, ఎక్కడా లేని వివక్షత జగ్గయ్యపేట పట్టణంలో వైఖరి నశించాలి. పాలకుల మండి నిర్లక్ష్య వైఖరి.
దళితుల పట్ల పాలకులు నిర్లక్ష్య వైఖరి, దళితుల పట్ల పాలకులు నిర్లక్ష్య వైఖరి, ఎస్సీల పట్ల పాలకులు నిర్లక్ష్య వైఖరి, ఎస్సీల పట్ల జగ్గయ్యపేట నాయకులు నిర్లక్ష్య వైఖరి, ఎస్సీల పట్ల జగ్గయ్యపేట అగ్ర కుల నాయకులు నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్, జిందాబాద్,
ఎంఆర్పిఎస్ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
ఎంఆర్పిఎస్ జిందాబాద్.
కేటాయించాలి జగ్గయ్యపేట మార్కెట్ యార్డ్ ఎస్సీ మహిళలకు వెంటనే కేటాయించాలి. జగ్గయ్యపేట ఎస్ఐ మార్కెట్ యార్డ్ ఎస్సీ మహిళలకు వెంటనే ఎస్సీ మహిళలకు జగ్గయ్యపేట మార్కెట్ యార్డ్ చైర్మన్ వెంటనే.
కేటాయించాలి.
జిందాబాద్, జిందాబాద్,
ఎంఆర్పిఎస్ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
ఎంఆర్పిఎస్ జిందాబాద్.
ఎస్సీల పట్ల జగ్గయ్యపేట నాయకులు మండి నిర్లక్ష్య వైఖరి, ఎస్సీల పట్ల జగ్గయ్యపేట నాయకుల నిర్లక్ష్య వైఖరి, ఎస్సీల పట్ల జగ్గయ్యపేట కూటమి నాయకుల నిర్లక్ష్య వైఖరి.
రక్షించ నశించాలి, నశించాలి.
Please subscribe Dot News.